మరి ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే మన సంఘంలో ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్న అందరికీ బాప్తీసాలు ఇస్తూ ఉంటాం. ప్రతిసారిలాగే ఈసారి కూడా బాప్తీసం ఇస్తాం, ఎవరన్నా ముందుకు రండి ఆసక్తి కలిగిన వారు అన్నప్పుడు ఎవరు కూడా ముందుకు రాలేదు. ఆ సమయంలో నేను బాధ బాధపడుతున్నప్పుడు ఈ ఇద్దరు బిడ్డలు కూడా ముందుకు వచ్చి, అయ్యగారు మేము బాప్తీసం తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వారిద్దరు కూడా బాప్తీసం తీసుకున్నారు. వారి కొరకు ప్రార్థన చేయండి. వారు అదేవిధంగా దేవుని మరింత బలంగా వాడబడాలి, దేవుడి విషయంలో దేవుడి క్రియల్లో మరింత విశ్వాసంగా ఉండాలని చెప్పి వారి కొరకు ప్రార్థన చేయండి.
వారిద్దరూ రక్షణ పొందిన కొత్తలో ఎలా ఉండేవారంటే,
రే పదరా, చర్చికి వెళ్ళిపోదాం ఫాస్ట్గా. పాస్టర్ గారు, పాస్టర్ గారు,
పాస్టర్ గారు, పాస్టర్ గారు,
బాబు ఎవరు?
మేం పాస్టర్ గారు ప్రార్థనకు వచ్చాం.
ఒక్క నిమిషం అమ్మ, వస్తున్నాను. ఏంటి బాబు ఈ సమయంలో వచ్చారు?
అంటే ప్రార్థనకి వచ్చాం పాస్టర్ గారు. ఈరోజు సాది సండే కదా.
ఏంటి బాబు ఇంత పొద్దున్నే వచ్చారా?
అంటే మీరే కదా పాస్టర్ గారు పెందలగాడి రమ్మన్నారు.
పెందలకాడ రమ్మన్నారు.
పెందలకాడే రమ్మను అంటే మన ఆరాధన వచ్చే స్టార్ట్ అయ్యేది తొమ్మిది గంటలకి, మీరు పొద్దున్న నాలుగు గంటలకు వచ్చారు. ఇంకా పెందలాడిందో లేదో కూడా తెలీదు.
ఆ, పర్లేదులే పాస్టర్ గారు, మేము ప్రార్థన చేసుకుంటాకు వచ్చాము.
సరే అమ్మా, ప్రార్థన చేసుకోండి.
కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత
దేవుడు మనల్ని ఎంతగానో ఈ సంవత్సరం కాచి కాపాడి ఉన్నాడు. అందుబట్టి దేవుని నామంకే వందనాలు. ఇక్కడితో ఈ వాక్య భాగం ముగిసింది. చివరి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం.
ఏంట్రా పాస్టర్ గారు పన్నెండింటికే ముగించేశారు?
ఎవరో పాస్టర్ గారు ఈ మధ్యన గమ్మున ముగించేస్తున్నారు బాబు.
ఏమోరా బాబు, పాస్టర్ గారికి ఈ మధ్యన బాగా తొందర ఎక్కువ అయిపోతుంది.
అవునరా బాబు.
రక్షణ పొందిన కొత్తలో ప్రార్థన ఎలా చేసేవారంటే,
మనం ప్రార్థన చేసుకుందాం. వాక్యం కొరకు ఆసక్తి కలిగిన వారు ఒక్కరు ప్రార్థన చేయండి.
ప్రేమగల తండ్రి, ప్రేమగల తండ్రి, నేను చేస్తాను రా ఫస్ట్.
ప్రేమగల తండ్రి, ప్రేమగల తండ్రి, నేను చేస్తాను రా ఫస్ట్, నేను చేస్తాను ఫస్ట్, రేపు నేను చేస్తాను ఈరోజు, నేను చేస్తాను
నువ్వు రేపు చేద్దుగా, నేను ఈరోజు చేస్తాను. ఈరోజు నేనే చేస్తాను రా. రేపు చేద్దుగా నువ్వు, నేను ఈరోజు చేస్తానులే.
బాబు బాబు మీరు చేయకండి అమ్మా, నా వాక్యం కొరకు నేనే ప్రార్థన చేసుకుంటాను. పరిశుద్ధ ఈ వాక్యాన్ని మీరే దీవించండి, నడిపించండి. ఆమేన్.
కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత
వాక్యం కొరకు ఆసక్తి కలిగి ఉన్నారు ఒక్కరు ప్రార్థన చేయండి. బాబు ఒక్కరు ఒక్కరు ప్రార్థన చేయండి అమ్మా. అమ్మ ఆసక్తి కలిగిన వారు ఒక్కరు ప్రార్థన చేయండి.
నువ్వు చేయరా, నువ్వు చేయరా,
చేయరా, నువ్వు చేయరా బాబు,
బాబు ఒక్కరు ఆసక్తి ఉన్నవారు ఒక్కరు చేయండి.
నేను చేయను. నువ్వు చేయరా, నేను చేయను రా బాబు.
చేయరా, చేయరా ప్రార్థన.
చేయరు.
నా వాక్యం కొరకు నేనే ప్రార్థన చేసుకుంటాను. పరిశుద్ధుడా, ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.
రక్షణ పొందిన కొత్తలో ఆరాధన విషయంలో.
ఇప్పుడు ఆరాధన సమయం కనుక మన ఆరాధన చేసుకుందాం. అందరూ బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుణ్ణి అభినందిస్తూ క్లాప్స్ కొడుతూ దేవుని స్తుతించండి.
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, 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 హల్లెలూయా, స్తోత్రం, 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 యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం,
చప్పట్లు కొడుతూ బిగ్గరగా హల్లెలూయా. దేవా నీకే వందనాలు. హల్లెలూయా. దేవా దేవా స్తుతించండి బిగ్గరగా. హల్లెలూయా. ఈ బిడ్డలు ఎంత చక్కగా ఆరాధిస్తున్నారు. ఇదే విధంగా తుది వరకు వాళ్ళందరూ ఆరాధించాలి.
కొన్ని సంవత్సరాల తర్వాత ఆరాధన విషయంలో.
బిగ్గరగా అందరూ ఆరాధించండి అమ్మా, దేవుని స్తుతించండి, మహిమపరచండి. హల్లెలూయా. దేవా నీకే వందనాలు అమ్మా. హల్లెలూయా చెప్పండి, చప్పట్లు కొడుతూ దేవుణ్ణి మహిమపరచండి. బాబు చెప్పండి,
స్తోత్రం.
బాబు ఒక్కరు మహిమపరచండి దేవుని. హల్లెలూయా, హల్లెలూయా. దేవా
ఏంట్రా బాబు ఇంకా ఆపుతలేదు, నాకు తలపోటు వచ్చేస్తుంది. ఎంతసేపు చేస్తున్నారేంటి?
ఏమారు బాబు ఎంతసేపు ఏమారు బాబు ఎంతసేపు చేసుకుంటారు?
దేవా నీకే వందనాలు.
ఎప్పుడు ఆపుతారు రా బాబు?
ఇక్కడ ఇక్కడితో ఆరాధన ముగిసింది. అందరికీ వందనాలు.
రక్షణ పొందిన కొత్తలో బైబిల్ చదవడంలో.
వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం.
దేవా
నా కుమారుడా, నా కుమారుడా, నేను చదువుతాను రా ఈరోజు.
దేవా
బాబు నేను ఇంకే రెఫరెన్స్ చెప్పానా? ఆగండి అమ్మా, ఎందుకు కంగారు? సామెతలు
కుమారుడు,
ద్రాక్షారసము
ఎందుకమ్మా కంగారు? చెప్తున్నారు కదా, ఇంకా అధ్యాయం చెప్పాను నేను. పన్నెండో వచనం,
రేపటి గూర్చి అతిశయపడకుము.
రేపటి దినముల గురించి
ఎన్నో వచనం చెప్పానా? ఎందుకమ్మా కంగారు? సామెతలు పన్నెండు ఒకటి.
శిక్షను ప్రేమించువాడు, శిక్షను ప్రేమించువాడు.
శిక్షను ప్రేమించువాడు జ్ఞానం ప్రేమించేవాడు.
నేను చదువుతాను రా, నేను చదువుతాను ఫస్ట్, నేను చదువుతాను, రేపు చదువుతా నువ్వు, నేను చదువుతాను
నేను చదువుతాను ఫస్ట్, ఈరోజు నేను చదువుతాను.
బాబు బాబు ఏమక్కర్లేదమ్మా, నా వాక్యం నేనే చదువుకుంటాను.
రా.
మిమ్మల్ని చదివితే నా శిక్ష నేనేసుకున్నట్టే.
ఇవాళ
శిక్షను ప్రేమించిన వాడు జ్ఞానము ప్రేమించేవాడు.
కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వాక్యం చదవడంలో.
పరిశుద్ధ గ్రంథంలోంచి సామెతలు పన్నెండో అధ్యాయము ఒకటో వచనం.
ఇప్పుడు ఏంట్రా బాబు,
ఆసక్తి కలిగిన వారు ఒక్కరు చదవండి.
ఇప్పుడు ఏంట్రా బాబు మళ్ళీ బైబిల్ ఓపెన్ చేయాలేంటి?
బాబు ఒక్కరు చదవండి అమ్మా, ఒక్కరు.
చదవరా?
చదువు.
చదువు నువ్వు.
సరే అమ్మా, నేనే చదువుకుంటానులే. కనీసం బైబిల్ అనే తీయండి అమ్మా. తీసారా? బైబిల్ అనే తీసారా? పేజీ నెంబర్ ఆరు వందల ఒకటి, సామెతలు పన్నెండు ఒకటి. శిక్షను ప్రేమించువాడు జ్ఞానము ప్రేమించువాడు.
రక్షణ పొందిన కొత్తలో వాక్యానికి స్పందించే విషయంలో.
ఎక్కడితో ఈ వాక్య భాగం ముగిసింది. అందరికీ సెలవు.
పాస్టర్ గారు ఏం చెప్పారా వాక్యం? ఆయన చెప్పే ప్రతి మాట కూడా నా గురించే చెప్పినట్టుందిరా. చాలా బాగా చెప్పారు కదరా.
నీ గురించి నీ గురించి అంటే వేటరా, నా గురించి చెప్పారు మొత్తం పాస్టర్ గారు.
పద వెళ్ళి పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకుందాం. పాస్టర్ గారు, మీరు ఈరోజు చెప్పిన వాక్యం మాత్రం నా బుర్రలోకి ఎక్కేసిందండి. అసలు మీరు మాట్లాడిన ప్రతి మాట నాతో మాట్లాడినట్టే అనిపించింది.
బుర్రలోకి ఎక్కిందా?
నాకైతే మాత్రం కిడ్నీలకి ఎక్కింది పాస్టర్ గారు.
కిడ్నీలోకి వెళ్ళిపోయిందా? వాక్యం బుర్రలోకి కిడ్నీలోకి కాదమ్మా, మీ హృదయాల్లో దాచుకోవాలి.
ఏదైనా అనుకోండి పాస్టర్ గారు, మీరు ఈరోజు మాట్లాడిన మాటలు మాత్రం మాతోనే మాట్లాడినట్టు అనిపించింది.
కొన్ని సంవత్సరాల తర్వాత.
ఎక్కడితో ఈ వాక్య భాగం ముగిసింది. అందరికీ వందనాలు.
ఏంట్రా బాబు, ఈ పాస్టర్ గారు అన్ని నా గురించే చెప్తారేంట్రా? నన్ను పాయింట్ ఆఫ్ వ్యూ చేస్తా మాట్లాడతారేంటి?
నీ గురించి ఏంట్రా బాబు, మొత్తం నా గురించి చెప్తున్నారు పాస్టర్ గారు.
బాగా ఈ మధ్యన పాస్టర్ గారికి ఈ బయటి విషయాలు మాట్లాడడం ఎక్కువైపోయిందిరా. వాక్యం చెప్పొచ్చు కదా.
ఏమో వాక్యం ఏ రోజు మాట్లాడట్లేదు ఈసారి నుంచి.
ఏమోరా బాబు.
రక్షణ పొందిన కొత్తలో కానుకల విషయంలో.
ఎక్కడితో ఈ ఆరాధన ముగిసింది. అందరికీ వందనాలు.
చెప్పరా.
కానుకలు తెచ్చావా?
తెచ్చానురా, నువ్వు తెచ్చావా?
తెచ్చాను రా.
దారా పాస్టర్ గారు.
మనమే కదరా ఇవ్వాలి పాస్టర్ గారికి. మరి ఆయన లైటింగ్లు, కరెంటు, ఈ మైకులు ఎంత ఇబ్బందిగా ఉన్నా సరే ఆయనే కదా చూసుకుంటున్నారు. మనమే కదరా ఆయనకి ఇవ్వాలి.
అవునరా మనం, అవునరా మనమే కదా చూసుకునేది.
పదా ఆయనకి ఇద్దాం. పాస్టర్ గారు కానుకలు తీసుకోండి పాస్టర్ గారు.
చెప్పండి బాబు.
పాస్టర్ గారు, అలాగే ఆ మైకుల గురించి చర్చిలో ఇంకా ఇబ్బందులు ఉన్నాయన్నారు కదా, దా విషయమైనా ఏ విషయమైనా సరే ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి,
అవును బాబు, అవును.
చెప్పండి, సర్దుబాటు చేసుకో.
మేము సర్దుబాటు చేస్తాం.
సరే బాబు, తప్పకుండా.
కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత కానుకల విషయంలో.
రే బాబీ, కానుకలు తెచ్చావా?
చెప్పరా. తెచ్చాను రా, ఓ పదిహేను వరకు తెచ్చాను రా.
ఎంత తెచ్చావురా?
నువ్వు ఎంత తెచ్చావు?
నేను పదిహేను వేలు తెచ్చాను రా. మన ఇద్దరి దగ్గరే ఒక ఇరవై ఐదు వేలు అవుతున్నాయి. ఒకసారి పెన్న పేపర్ తీ అర్జెంట్గా తీ చెప్తాను.
ఎందుకురా?
ఈ యొక్క పదిహేను వేలు, నా యొక్క పదివేలు, మన అక్షయ్ గాడు ఎత్తున్నాడు, అఖిల్ గాడు, మొత్తం అందరూ మన అన్నయ్యలు తమ్ముళ్ళు అందరూ ఎత్తున్నారు. ఒకసారి అన్ని టోటల్.
అయ్యి బాబాయ్ చాలా వస్తున్నారా పాస్టర్ గారికి.
మరి చాలా డబ్బు వస్తుంది కదరా. ఇంత డబ్బు వచ్చినా సరే ఏంటి ఏమీ లేదంటారు, మైకులు బాగోలేదంటారు, ఏంట్రా
ఏమోరా ఏమోరా డబ్బులన్నీ ఏం చేసేస్తున్నారు?
కదా. తీసుకోండి పాస్టర్ గారు కానుకలు, మీరే తీసుకోండి.
తీసుకోండి.
ఎన్నెన్ని తీసుకుంటున్నారో, ఈ డబ్బు అంతా ఏం చేస్తున్నారో.
రక్షణ పొందిన కొత్తలో చర్చిలో పరిచర్య విషయంలో.
పాస్టర్ గారు మీరు తుడుతున్నారేంటి? మేము ఉన్నాం కదా పాస్టర్ గారు, మాకు చెప్పొచ్చు కదా.
అదమ్మా ఆరాధన సమయం అవుతుంది.
వాళ్ళకైతే చెప్తారు, మాకు ఏ పని చెప్పరు. మేము చేస్తాం కదా, మీరు కూర్చోండి పాస్టర్ గారు, మీరు కూర్చోండి.
పర్లేదు, సరే
కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత చర్చిలో పరిచర్య విషయంలో
బా, ఆరాధన సమయం అయిపోతుంది, ఇంకా ఎవరు రాలేదు. ఈ కుర్చీలను ఎవరు తుడుస్తారు లేదు.
రే వాళ్ళు కనిపించకరా బాబు, మళ్ళీ మన పెడతాడు.
ఆ పక్క నుంచి పక్క నుంచి
కనిపించకరా వచ్చాను.
బాబు, ఏ బాబు, బాబు ఒకసారి రండి అమ్మా, బాబు ఒకసారి రండి.
అయ్యో బాబు చూశాను రా బాబు, చూశాను రా బాబు.
చూసారు బాబు.
బాబు ఈ కొద్దిగా కుర్చీలు అవి తుడండి అమ్మా, ఆరాధన సమయం అవుతుంది. కొద్దిగా ఈ కుర్చీలు అవి తుడండి అమ్మా,
సర్లే ఇవ్వండిలే. ఏంటో అస్తమాట్లు మనకే చెప్తూ ఉంటాడు ఏట్రా బాబు పని.
త్వరగా చేయండి అమ్మా.
మిగతా వాళ్ళు ఎవరు మనుషులు కాదారా బాబు.
ఎవరు దొరకరండి దీనికి. ఏంటో
బాబు వెనకాల కుర్చీలు కూడా తుడిసేయండి అమ్మా.
అలాగే అండి.
నువ్వు తుడుతూ ఉండరా, నువ్వు వేరే కూడా తెచ్చుకుంటాను.
ఒక ఆదివారం.
ఇక్కడితో ఈ వాక్య భాగం ముగిసింది. అందరికీ వందనాలు. బాబు ఒక్కసారమ్మా, ఒక్క నిమిషం,
చెప్పండి పాస్టర్ గారు.
మీతో ఎప్పటి నుంచో ఒక మాటలు మాట్లాడాలనుకుంటున్నామ్మా.
చెప్పండి పాస్టర్ గారు.
మీరు విశ్వాసంగా దేవుని ఎదుట ఉంటున్నారా?
బాగానే ఉంటున్నామండి.
బాగానే ఉన్నాం పాస్టర్ గారు,
బాగానే ఉంటాం కాదమ్మా. మీరు రక్షణ తీసుకున్న కొత్తలో ఎంత ఉద్యమం మీలో ఉంది, అదే ఉద్యమం మీలో ఉందా? అప్పుడు
బాగానే ఉన్నాం కదండి.
బాగానే ఎక్కడ ఉంటున్నారు? మీరు రక్షణ తీసుకున్న కొత్తలో మొదటి ఆదివారం పొద్దున నాలుగు గంటలకు సంఘానికి వచ్చారు. ఇప్పుడు ఆ విధంగా వస్తున్నారా? చివరి ఆరాధన టైంలో వస్తున్నారు. ప్రార్థన పాడే ప్రార్థన చేసే విషయంలో పోటీ చేసి ప్రార్థన చేసేవారు. ఇప్పుడు ప్రార్థన సమయం కూడా రావట్లేదు. పాటలు పాడే విషయంలో పోటీ పడి పాటలు పాడేవారు. ఇప్పుడు ప్రార్థన పాటలు కూడా రావడం లేదు. వాక్యం చదివే విషయంలో ఎలా ఉండేవారు? పోటీ పడి వాక్యం చదివేవారు. ఇప్పుడు వాక్యం సమయానికి కూడా రావట్లేదు. మిమ్మల్ని మీరు ఒకసారి చూసుకోండి అమ్మా. బాప్తిసం తీసుకున్న మొదట్లో కంటే చివరిలో ఘనంగా ఉండాలి. ఇదేనమ్మా మీతో చెప్పాలనుకున్నాను. ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి.
అలాగే పాస్టర్ గారు.
సరే పాస్టర్ గారు.
చూసారండి, రక్షణ కొత్తలో మనం ఎలా, రక్షణ కొన్ని సంవత్సరాలు తీసుకున్నాక మనం ఎలా ఉన్నామో ఈ స్కిట్ మనకు చాలా మందికి టచ్ అయ్యి ఉంటుంది. సో ఒకసారి మనం ఒకసారి దీన్ని మళ్ళీ ఎక్కడెక్కడ మనం తప్పు చేసామో ఒకసారి మనం మనమే దేవుని బట్టి ప్రార్థన చేస్తూ ఎక్కడ మళ్ళీ రీస్టార్ట్ అవ్వాలని కోరుకుంటున్నాం.